పార్టీ అగ్రగామి, భారతీయ జనతా పార్టీ స్థాపకులు, మరి భారతీయ జనతా పార్టీలో ముఖ్యమైనటువంటి పాత్ర పోషించినటువంటి ప్రముఖ వ్యక్తి, ఉత్తమ పార్లమెంటేరియన్, గొప్ప కవి, రచయిత అటల్ బిహారీ వాజ్పేయి యొక్క శత జయంతి ఉత్సవాలను మనం ఈరోజు నిజాంపేట మరి మున్సిపల్ కార్పొరేషన్లో నిజాంపేట హనుమాన్ టెంపుల్ వద్ద అధ్యక్షుడు భిక్షపతి యాదవ్ గారి ఆధ్వర్యంలో, ఇతర ముఖ్యమైనటువంటి నాయకుల ఆధ్వర్యంలో ఈ యొక్క శత జయంతి ఉత్సవాన్ని మనం చేసుకుంటూ ఉంటున్నాం. మరి ఈ రోజు భారతీయ జనతా పార్టీ కేంద్రంలో అధికారంలోకి వచ్చిన తర్వాత వారికి భారత రత్న ప్రదానం చేయటం, అంతేకాకుండా వారు జన్మించినటువంటి జయంతి రోజున మరి సుపరిపాలన దినోత్సవంగా భారతీయ జనతా పార్టీ మరి కేంద్ర ప్రభుత్వం ప్రకటించడం జరిగింది. ఆ రోజు నుంచి కూడా మరి వారు జయంతిని మనం సుపరిపాలన దినోత్సవంగా జరుపుకుంటూ ఉంటున్నాం. మరి అటల్ బిహారీ వాజ్పేయి అజాత శత్రువు అని సందర్భంగా తెలియజేస్తున్నా. కారణం ఏంటంటే, ప్రతిపక్షాల నుంచి కూడా వారు ఎన్నో మార్లు వారు ప్రశంసలు అందుకున్నటువంటి సందర్భం. వారు అజాత శత్రువుగా పార్లమెంట్లో ఉన్నతమైనటువంటి విలువలతో రాజకీయం చేసినటువంటి ఒక గొప్ప వ్యక్తి. వారి యొక్క జీవితం స్ఫూర్తిదాయకం. అవివాహితుడిగా ఉండి వారి యొక్క జీవితాన్ని సమస్తాన్ని దేశ ప్రజల కోసం త్యాగం చేసినటువంటి త్యాగశీలి. వారు చూపించినటువంటి మార్గంలో, వారు చూపించినటువంటి మరి ఏదైతే స్ఫూర్తిదాయకమైనటువంటి మార్గంలో మనం ఒక కార్యకర్తలుగా, నాయకులుగా మన యొక్క రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించాలని నా తోటి సహచర నాయకులందరికీ కూడా హృదయపూర్వకంగా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. అటల్ బిహారీ వాజ్పేయి ఆశయాలను, అటల్ బిహారీ వాజ్పేయి ఆశయాలను, భారత్ మాతా కీ.